తాగిపడేసిన సిగరెట్లతో ఎకో ఫ్రెండ్లీ ఉత్పత్తులను తయారు చేస్తున్న బ్రదర్స్. పొగతాగడం, మద్యం సేవించడం ఆరోగ్యానికి హానికరమని తెలిసి కూడా జనాలు ఈ అలవాట్లను మానలేకపోతున్నారు. రోడ్డు పక్కన ఉండే టీ, కాఫీ షాపుల్లో పబ్లిక్గా సిగరెట్ తాగేస్తూ ఉంటారు. సిగరెట్ తాగడం వల్ల తాగిన వ్యక్తికి మాత్రమే కాదు, ఆ చుట్టుపక్కల ఉండేవారికి కూడా ప్రమాదమే. గ్లోబల్ అడల్ట్ టొబాకో సర్వే ప్రకారం గత 30 ఏళ్లలో 34.4% సెకండ్ హ్యాండ్ స్మోకర్స్ పబ్లిక్ ప్లేసుల్లో ఇతరులు స్మోక్ చేయడం వల్ల ఆరోగ్యం పాడు చేసుకున్నారు. సిగరెట్ తాగిన తర్వాత చివర్లో కొంచెం వదిలేస్తూ ఉంటారు. అస్సలు అది ఇంకా ప్రమాదం. ఈ సిగరెట్ బట్ భూమిలో కలవడానికి 10 ఏళ్లు పడుతుందట. ఒక సిగరెట్ బట్లో 7000 కంటే కూడా ఎక్కువ కెమికల్స్ ఉంటాయి. ఈ సిగరెట్ బట్ వల్ల జంతువులకు, పర్యావరణానికి హాని కలుగుతుంది. ఇవి నీళ్లలో కలవడం వల్ల నదులు, చెరువులు కలుషితమవుతాయి. ఈ సమస్యకు పరిష్కారాన్ని కనిపెట్టాడు ఢిల్లీకి చెందిన ఓ వ్యక్తి. వీటిని సేకరించి అందులో పేపర్ను వేరు చేసి అందులోని కెమికల్స్ ని కంపోజ్ చేస్తారు. ఆ ఫైబర్ ని గ్రైండ్ చేసి దాంతో టాయ్స్, మానిక్విన్ బొమ్మలు, కీ చైన్స్ వంటివి తయారు చేస్తారు. నమన్ గుప్తా 2018లో తన బ్రదర్ విపుల్ గుప్తాతో కలిసి పర్యావరణానికి హాని చేస్తున్న సిగరెట్ బట్స్ ను రీసైక్లింగ్ చేసే Code Effort Private Limited అనే కంపెనీని స్థాపించాడు. ఈ కంపెనీ సిగరెట్ బట్స్ నుంచి ఫైబర్స్ ను తీసుకునే బయోడిగ్రేడ్ పద్ధతిని ఉపయోగిస్తుంది. ఇవి సెల్యులోజ్ యాసిటేట్ ప్లాస్టిక్తో తయారవుతాయి. ఈ ఫైబర్స్ను 24 గంటల పాటు ప్రాసెస్ చేసిన తర్వాత సురక్షితమైన ఉత్పత్తులను తయారు చేస్తారు. స్టఫ్ టాయ్స్, హోమ్ డెకర్ వస్తువులు, కీ చైన్స్, మానిక్విన్ బొమ్మలు, మస్కిటో రిపెల్లెంట్స్, పేపర్ ఉత్పత్తులు తయారు చేస్తారు. నమన్ గుప్తా కంపెనీ ఇప్పటి వరకు సుమారు 250 మిలియన్ల సిగరెట్ బట్ని రీసైక్లింగ్ చేసింది. దీని ద్వారా పర్యావరణానికి ఎంత నష్టాన్ని తగ్గించిందో మీరే ఒకసారి ఆలోచించండి. ప్రతి ఏటా సుమారు 4.5 ట్రిలియన్ల సిగరెట్ బట్ బయటకు వస్తుంది. ఇదంతా డీకంపోజ్ కావడానికి కొన్ని లక్షల సంవత్సరాలు పడుతుంది. అందుకని నమన్ గుప్తా కంపెనీ లాంటి కంపెనీలు మన దేశంలో కనుక విస్తృతంగా ముందుకొచ్చినట్లయితే ఈ నష్టాన్ని చాలా వరకు తగ్గించవచ్చు. Code Effect company Delhi, Noida, Gurugram వరకు విస్తరించింది.
35 బిలియన్ సిగరెట్ బట్స్ను రీసైక్లింగ్ చేసి పర్యావరణానికి హాని చేయని ఉత్పత్తులను తయారు చేయడమే తమ లక్ష్యమని నమన్ గుప్తా అంటున్నారు. రోజు 6 నుంచి 7 లక్షల సిగరెట్ బట్స్ను ప్రాసెస్ చేస్తారు. 250 జిల్లాల్లో 2500 రాగ్ పిక్కర్ల సాయంతో సిగరెట్ బట్స్ను సేకరిస్తారు. 100 మంది గ్రామీణ మహిళలు ఈ కంపెనీలో ఉపాధిని పొందుతున్నారు. స్మోకింగ్ను ప్రోత్సహించడం మా లక్ష్యం కాదు, చెడులోంచి మరింత చెడు జరగకుండా చూసుకోవడం మాత్రమే మా ఉద్దేశం అంటున్నారు ఈ బ్రదర్స్. పర్యావరణానికి హాని చేసే సిగరెట్ బట్స్తో ఎకో ఫ్రెండ్లీ ఉత్పత్తులను తయారు చేస్తున్న ఈ బ్రదర్స్ను మనం తప్పకుండా అభినందించాల్సిందే. వ్యాపారం ఎవరైనా చేస్తారు, కానీ ఇలాంటి ఎకో ఫ్రెండ్లీ వ్యాపారం మాత్రం కొందరే చేయగలరు. అలాంటి వారిలో వీరు ముందు వరుసలో నిలబడతారు. ఇలాంటి వారికి మనం కూడా చేతనైన సపోర్ట్ని కనుక అందించినట్లయితే ఇలాంటి గొప్ప ప్రయాణంలో మనం కూడా భాగస్వాములు అవుతాము. ఇలాంటి ప్రయాణంలో, ఇలాంటి బిజినెస్లో భాగస్వాములు అవడము అంటే వీలైనన్ని ఎక్కువ సిగరెట్లు తాగి సిగరెట్ బట్స్ని అందించడం మాత్రం కాదండి. పర్యావరణానికి హితం చేస్తే ఇలాంటి ప్రయాణంలో, ఇలాంటి బిజినెస్లో మనం కూడా భాగస్వాములైతే పర్యావరణ హితం కోరుకున్న వారిని అవుతామని మాత్రమే చెప్పడం జరుగుతోంది.